హాయ్ రాజు.
హాయ్ గిరి.
ఏంట్రా పాండ్ ఎలా ఉంది?
నిన్ననే కౌంట్ వేశాను రా, యాభై రోజులకి తొంభై కౌంట్ వచ్చింది.
అదేంట్రా ఇద్దరం ఒకే రోజు సీడ్ వేసాం, ఒకే సీడ్ వేసాం, నాదేంటి యాభై రోజులకు నూట ఇరవై కౌంట్ వచ్చింది, నీదేంటి తొంభై కౌంట్ రావడం ఏంటి? అది ఎలా రా?
నేను మ్యాట్రిక్స్ వారి ఉత్తమ యాజమాన్య పద్ధతులు పా- పాటిస్తూ మ్యాట్రిక్స్ వారి బైండెక్స్ జెల్ను వాడడం జరిగింది. దీనిలో ఉండే త్రిబుల్ ఫార్ములా నాకు చాలా బాగా ఉపయోగపడిందిరా.
త్రిబుల్ ఫార్ములా అది ఏంటిరా?
మనం ఫీడ్లో ఏదైనా మెడిసిన్ కలిపినప్పుడు ఆ మెడిసిన్ కరిగిపోకుండా ప్రతి పిల్లెట్కి పట్టి ఉంచడానికి, రొయ్యకి చేరే విధంగా ఉపయోగపడుతుంది. దీని ద్వారా ఫీడ్ ఫీడ్ వేస్టేజ్ని తగ్గించి తగ్గించడానికి, అలాగే మెడిసిన్ వేస్టేజ్ని తగ్గించడానికి, అలాగే మంచి ఎఫ్సిఆర్ని పొందడానికి మనకు ఉపయోగపడుతుంది. దీనిలో ఉండే మంచి ఫ్లేవర్ వల్ల వెదర్ కండిషన్స్ మారినా, పాండ్ బాటమ్ పొల్యూట్ అయినా కానీ రొయ్యల్ని ఫీడ్ మీదకి అట్రాక్ట్ అయ్యే విధంగా చేస్తుంది. ఆ ఫీడ్ వేస్టేజ్ని తగ్గిస్తుంది. మరియు దీనివల్ల మనం మంచి రిజల్ట్స్ని పొందవచ్చు.
మన Royye raju యాప్ని డౌన్లోడ్ చేసుకొని లబ్ధి పొందండి.